మళ్ళీ ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక సిద్ధు చేసిన పనికి అక్కడ ఉన్న మళ్ళీ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నా ప్రజెంటేషన్ నాకు తెలియకుండా దొంగతనం చేసి సిద్ధు అక్కడ నా ప్లేస్లో ఉండి ప్రజెంటేషన్ చేశాడు. సిద్ధుకి నేను ఏం చెయ్యాలి అని చెప్పి అక్కడ ఉన్న మళ్ళీ అయితే సిద్ధు గురించి ఆలోచిస్తూ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో సిద్ధు అలా పార్టీ చేసుకుని కారులో అలా వస్తూ ఉంటాడు. ఇక అక్కడ బాధపడుతూ ఉన్న మల్లీని చూసి సిద్ధు అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి, ఏంటి మళ్ళీ నువ్వు చాలా బాధపడుతున్నట్టుగా ఉన్నావు, నువ్వు చాలా కోపంగా ఉన్నావు కదా, ఇదిగో ఈ కూల్ డ్రింక్ నీ ముఖం మీద వేస్తే నీ కోపం మొత్తం చల్లారిపోతుంది అంటూ సిద్ధు మళ్ళీ ముఖం మీద కూల్ డ్రింక్ వేయడానికి ఇలా ముందుకు వెళ్తూ ఉంటాడు. అలా కూల్ డ్రింక్ వేస్తూ ఉండగా ఇంతలో మళ్ళీ అయితే సిద్ధు చంప పగలగొడుతుంది. దాంతో సిద్ధు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి చంప దెబ్బ నన్ను కొడతావా? చంప దెబ్బకు మించిన అవమానం ఇంకొకటి ఉండదు తెలుసా నీకు ఆ విషయం? అయినా నువ్వు నన్ను కొట్టడం ఏంటి అసలు? ఇప్పుడు నిన్ను ఇలా కాదే, నిన్ను ఎలా అవమానిస్తానో చూస్తూ ఉండు అంటూ సిద్ధు అయితే ఆ డ్రింక్ బాటిల్ వాళ్ళ ఫ్రెండ్స్ చేతిలోనికి విసిరేస్తాడు. దాంతో మళ్ళీ అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక సిద్ధు వెంటనే మళ్ళీ రెండు చేతులు పట్టుకుంటాడు. అది చూసి మళ్ళీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న మళ్ళీ అయితే సిద్ధు ఏం చేస్తున్నావని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో సిద్ధు అయితే మళ్ళీ రెండు చేతులు పట్టుకుని అలా భుజాల వరకు కూడా తన చేతులతో గట్టిగా పట్టుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న మళ్ళీ అయితే సిద్ధు ప్లీజ్ సిద్ధు వదులు, సిద్ధు ఏం చేస్తున్నావు వదులు సిద్ధు అని చెప్పి మళ్ళీ సిద్ధుతో అంటుంది. దాంతో సిద్ధు మళ్ళీని వదలకుండా గట్టిగా పట్టుకొని తనకు దగ్గరగా వెళ్తూ ఉంటాడు. అది చూసి మళ్ళీ అయితే కంగారు పడుతూ సిద్ధు నన్ను వదులు సిద్ధు, సిద్ధు ప్లీజ్ సిద్ధు అంటూ చిరాకు పడుతూ ఉంటుంది. అయినా సరే సిద్ధు మళ్ళీని వదలకుండా గట్టిగా పట్టుకుని తనని కౌగిలించుకోవాలని అనుకుంటాడు. ఇక అక్కడ ఉన్న మళ్ళీ అయితే హెల్ప్ హెల్ప్ అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అరుస్తూ ఉన్న మళ్ళీని చూసి సిద్ధు అయితే తన మాటలు పట్టించుకోకుండా తనకి దగ్గరగా వెళ్తూ ఉంటాడు. ఇంతలో బుజ్జి అటుగా బండి మీద వస్తాడు. ఇక బండి మీద వస్తూ ఉన్న బుజ్జి బండి లైటింగ్ అయితే వాళ్ళిద్దరి ముఖం మీద పడుతుంది. ఇక సిద్ధు అయితే ఎవడు వాడు అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తాడు. చూసేసరికి అక్కడ ఉన్న బుజ్జిని చూసి సిద్ధు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మళ్ళీ అయితే మళ్ళీ ఇతనే వచ్చాడా నన్ను కాపాడడానికి అని చెప్పి బుజ్జిని చూసి చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న సిద్ధు బుజ్జిని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. వీడు నన్ను ఆపలేడు, నేను ఇప్పుడు దీన్ని ఎలాగైనా సరే అవమానిస్తానంటూ సిద్ధు మళ్ళీ చెయ్యి గట్టిగా పట్టుకుంటాడు.